మేము నిర్మ నిర్మల్ జిల్లా నుండి వచ్చినాం. నా పేరు విజయలక్ష్మి. మా గ్రూప్ మొత్తం ముప్పై మంది వరకు వచ్చినాం. సేవ కొరకు వచ్చినాం. రాజరాజేశ్వర స్వామి సేవ కోసం వచ్చినాం. ఇదే మొదటిసారి. ఈ బ్రహ్మోత్సవాన్ని చూసి, కళ్యాణాన్ని చూసి మా జన్మ తరించిందని మేము భావిస్తున్నాము. మళ్ళీ రావాలని, ఇక ముందు కూడా రాజరాజేశ్వర స్వామి సేవ చేసుకోవాలని అనుకుంటున్నాము.
అంటే రావాలి
నా పేరు ప్రత్యూష, నేను నిజామాబాద్ డిస్టిక్ నుంచి వచ్చాను. ఈ కళ్యాణంకి వచ్చిన ప్రజలందరికీ సేవ చేయడానికి వచ్చామండి మేము. ప్రతి ఒక్కరూ వాళ్ళు వాళ్ళు ఉన్న ప్లేస్లలో కూర్చోవడం, మేము పళ్ళు పలహారాలు అందించడము, కళ్యాణాన్ని చూసి చాలా తరించామండి. చాలా భక్తజనం వచ్చారు.
స్వామివారికి సేవ అంటే భక్తులకు సేవ చేయడం అంటే స్వామివారికి సేవ చేయడం, మానవ సేవ మాధవ సేవ. దాన్ని ఎలా ఫీల్ అవుతా ఉన్నారు? ఈ ఆలోచన మీ ఎట్లా వచ్చింది? మీరు ఏదైనా ట్రస్ట్ ద్వారా వచ్చారా, ఏదైనా సంస్థనా, ఎట్లా అనేది?
అవునండి, మేము ట్రస్ట్ ద్వారానే వచ్చాము. మాకు ఒక యూనిట్ ఉంటుంది, ఆ యూనిట్ మమ్మల్ని తీసుకొచ్చింది. ప్రతి సంవత్సరం ఏ సేవ అయినా చేయడానికి వాళ్ళు ఇన్వైట్ చేస్తారు, ఇష్టం ఉంటే రావచ్చు. మాకు అది నచ్చింది. ఈ సేవలో వచ్చి పాల్గొనడం, ప్రజలకి సేవ చేయడము, ఈ కళ్యాణాన్ని చూసి ఆనందించడం జరిగింది. Thank you.
అంటే ఈ పేదల దేవుడు ప్రతి సంవత్సరం రాజన్న సన్నిధిలో శివరాత్రి తర్వాత శివ కళ్యాణం జరుగుతుంది. ఎక్కడైనా శివరాత్రి రోజు శివ కళ్యాణం జరుగుతుంది. ఇక్కడ ఇది స్పెషల్.
అవును
మీరు ఎట్లా భావిస్తూ ఉన్నారు స్వామివారు?
అవును, ఇది కొత్తగా ఉందండి. నేను కూడా ఫస్ట్ టైం చూసాను. అడిగాను కూడా, హోలీ తర్వాత ఫైవ్ డేస్కి కళ్యాణం జరుగుతుందంట. యాక్చువల్లీ ఎప్పుడు శివరాత్రికి జరుగుతుంది. మేమైతే ఇక్కడ కళ్యాణానికి రావడం ఫస్ట్ టైము, కానీ చాలా బాగుందండి. ఎప్పుడు ఇలానే రావాలని కోరుకుంటున్నాం.
ఈ కళ్యాణం నేపథ్యంలో ఐదు రోజుల కళ్యాణం కదా, ఈ కళ్యాణం నేపథ్యంలో ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, ఎట్లా అనిపిస్తా ఉంది మీకు ఈ ఏర్పాటు?
చాలా బాగుందండి. ఇక్కడ దేవస్థానం వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు ప్రజలకి మజ్జిగతో పాటు ఉన్న లేకున్నా ఇంకా ఎక్స్ట్రా తెప్పించారు, పండ్లతో సహా. లోపలున్న వాళ్ళకు కూడా వెళ్ళి మాతో ఇప్పించారు. ఇక్కడ పోలీస్ సిబ్బంది అయితే చాలా కష్టపడ్డారు. వాళ్ళు ఫస్ట్ నుంచి నిలబడితేనే ఉన్నారు. వాళ్ళు కూడా వాళ్ళ సేవను, ఇంకా మాలాంటి సిస్టర్స్, అక్కలు చెల్లెలు అందరూ ఇక్కడ పాల్గొనడం జరిగింది. సేవ చాలా ఆనందంగా ఉందండి.